పదిహేను ఈ పని అయింది.
అని సార్ మా రామ్మ.
నిలబడండి.
చాలా చేస్తాను.
ఆయన ఏంద్రి?
డెంగ్యూ జ్వరం ఇన్ఫెక్షన్ మెదడుకు వచ్చి కంటి చూపు నోటి మాట పడిపోయింది.
ఆ?
పడిపోయి అసలు మన ధ్యాసలో లేదు.
వాడు అంటున్నాడు కొడుకు బాగానే ఉన్నాడు.
ఆమెనా నిలబడండి, ఇద్దరు నిలబడండి.
అని సార్ మా రామ్మ.
నిలబడండి. బాగున్నాయి. రాలేదా అమ్మాయి?
రాలా.
సరే.
ఇక్కడ రండి.
వీడియో వీడియో పెద్దవాడు దొరకలేదా?
ఫోటో ఈయన పది మన పదిహేను ఈ పని అయింది. రెండు వేలు చిల్లర వాళ్ళ నానే క్యాంటీన్ సుబ్బారావు అంటే వాళ్ళ నాన్న.
ఆహా, మొన్న అడుగుతున్నారు హోటల్ కదా, నేను పరోటా తిన్నానని అడుగుతున్నారు.
అంటే అప్పుడు సంఘం నాకు వెళ్ళి వాళ్ళంతా
అందరూ డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు ఉండేవాడు.
రేత్రి పూట రేత్రి పూట పన్నెండింటి కంటే.
ఆపరేషన్ చేసి మీ నాన్నగాడికి వచ్చి టిఫిన్ చేసి.
పదిహేను వేలు సహాయం చేశారు. ఇప్పుడు నాకు బాగలేకపోతే పదహారు వేలు సాయం
ఇంట్లో సరుకులు
సరుకులు ఇచ్చారు.
నాకు హెల్త్ బాగోలేని కారణం వలన డెంగ్యూ వచ్చి నాకు ఇంకా ఎవరైనా ఆర్థిక సహాయం అందించవలసిందిగా కోరుతున్నాను.
హెల్త్ బాగాలేని కారణంగా డెంగ్యూ వచ్చింది. నాకు ఇంకా సర్దార్ కమిటీ ట్రస్టులకు సభ్యులకు ధన్యవాదములు తెలుపుతున్నాను.
సభ్యులకు ధన్యవాదములు. మాకు హెల్ప్ చేయవలసిందిగా.
రా రామ్మూర్తి గారు తాను వచ్చేసి ఒక గుడిలో పూజారిగా పనిచేస్తున్నారు. తన మిస్సెస్ అయినటువంటి ఉషారాణి గారు మంచి అనారోగ్యంతో బాధపడుతూ సంఘమిత్రులు ఉన్న విషయం నాకు ఏరో ఒక మిత్రుడు ఒకటి తెలిసింది. ఆ మిత్రుడు ఒక మిత్రుడు చెప్పడం వల్ల నేను పోయి స్వయంగా విచారించి వాళ్ళ ఒక ఇంటి పరిస్థితి తెలుసుకొని ఈరోజు కోరాడ కోరాడ శ్రీలత సోదరి ఆమె సహకారంతో నిత్యావసర సరుకులు మరియు సునీత మేడం ఆమె సహకారంతో మూడు వేలు, సుగుణ సార్ ఆమె సహకారంతో ఒక మూడు వేలు, ఈ మొత్తం నిత్యావసర సరుకులు తర్వాత మిగతా డబ్బులు మొత్తం ఉషారాణి గారి చేతికి అందజేయడం జరిగింది. ఈ మేము ఇచ్చిన డబ్బులు మందులకు వాడి తర్వాత మేము ఇచ్చిన నిత్యావసర సరుకులు వాళ్ళు ఇంటికి ఉపయోగపడాలని ఆశిస్తున్నాము. వారి ఆరోగ్యం నుంచి త్వరగా కోలుకోవాలని కూడా మనస్ఫూర్తి కోరుకుంటాను. మనకి ఇంత మంచి సహాయం చేసిన దాతలందరికీ సూర్యశ్రీ ట్రస్ట్ తరఫున పాదాభివందనాలు తెలుపుకుంటూ మనకి ఈ అవకాశం ఇచ్చిన trust chairman C S Shahnaz madam, trust వ్యవస్థాపకులు మండా మురళీకృష్ణ గారు, మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
వినాయకుడి గుడిలో పంతులు గారుగా పూజ చే పంతులు గారుగా ఉంటుంది. నాకు మా బాబుకి హెల్త్గా బాగున్నప్పుడు, బ్రెయిన్ ట్యూమర్ వచ్చినప్పుడు కూడా మన సర్దార్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఆర్థిక సహాయం అందించి ఉన్నారు. ఈ రోజున మా మిస్సెస్కి డెంగ్యూ జ్వరం వచ్చి, మెదడు వ్యాపి వ్యాధి వచ్చి అనారోగ్య అనుకూలంగా మాకు ఆర్థిక సహాయము, ఇంటి సరుకుల నిమిత్తము చారిటబుల్ ట్రస్ట్ నుంచి మాలేద్దరి ద్వారా మాకు హెల్ప్ చేసి ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఆర్థిక సహాయం ఇచ్చిన ట్రస్ట్ ట్రస్టబుల్ సభ్యులందరికీ మాకు నమస్కారములు.